అపోస్తలుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము మేము వారిని విడిచిపెట్టి ఓడ ఎక్కి తిన్నగా వెళ్ళి కోసుకును మరునాడు రొదుకును అక్కడ నుండి పతరకును వచ్చితిమి అప్పుడు ఫేనీకేకు వెళ్ళబోచున్న ఒక ఓడను చూచి దానిని ఎక్కి బయలుదేరుతిమి కుప్రకు ఎదురుగా వచ్చి దానిని ఎడమ తట్టున విడిచి సిరియా వైపుగా వెళ్ళి తూరులో దిగితిమి అక్కడ ఓడ సరుకు దిగుమతి చేయవలసి ఉండెను మేము అక్కడ నున్న శిష్యులను కనుగొని ఏడు దినములక్కడ ఉంటిమి వారు నీవు ఎరుషలేములో కాలు పెట్టవద్దని ఆత్మ ద్వారా పౌలుతో చెప్పిరి ఆ దినములు గడిపిన తరువాత ప్రయాణమైపోచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణము వెలుపలి వరకు సాగనంప వచ్చిరి వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళుని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకొంటిమి అంతటా మేము ఓడ ఎక్కితిమి వారు తమ తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిరి మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించి తొలమాయికి వచ్చి సహోదరులను కుశలమడిగి వారి ఒక దినం ఉంటిమి మరునాడు మేము బయలుదేరి కైసరయ్యకు వచ్చి ఏడుగురిలోనొకడు సువార్థికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి కన్నెకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి వారు ప్రవచించువారు మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చాను అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని ఎరుషలేములోని యూదులు ఈ నడికట్టుగల మనిషిని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనను ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును ఎరుసలేమునకు వెళ్ళవద్దని అతని బతిమాలు కొంటిమి గాని పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా నేనైతే ప్రభువైన ఏసునామము నిమిత్తము ఎరుసలేములో బంధింపబడుటకు మాత్రమేగాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను అతడు ఒప్పుకొనందున మేము ప్రభు చిత్తము జరుగునుగాక అని ఊరకుంటుమి ఆ దినములైన తర్వాత మాకు కావలసిన సామాగ్రి తీసుకొని ఎరుషలేమునకు ఎక్కిపోతిమి మరియు కైసరయ్య నుండి కొందరు శిష్యులు మొదట నుండి శిష్యుడుగా ఉండిన కుప్రియుడైన నాసోను ఇంట మేము దిగవలనను ఉద్దేశంతో అతనిని వెంటబెట్టుకొని మాతో కూడా వచ్చిరి మేము ఎరుషలేమునకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను సంతోషంతో చేర్చుకొని మరునాడు పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా యాకోబునద్దకు వచ్చను అతడు వారిని కుశలం అడిగి తన పరిచర్య వలన దేవుడు అన్యజనులలో జరిగించిన వాటిని వివరముగా తెలియజెప్పెను వారు విని దేవుని మహిమపరిచి అతని చూచి సహోదరుడ యూదులలో విశ్వాసులైన వారు ఎన్ని వేల మంది ఉన్నారో చూచుచున్నావు గదా వారందరూ ధర్మశాస్త్రమందు గలవారు అన్యజనులలో ఉన్న యూదులు తమ పిల్లలకు సున్నతి చేయకూడదనియు మన ఆచారంలో చెప్పున నడవకూడదనియు నీవు చెప్పుటవలన వారందరూ మోసైన విడిచిపెట్టవలనని నీవు బోధించుచున్నట్టు వీరు నిన్ను గూర్చి వర్తమానము వినియున్నారు కావున మనమేమి చేయుదుము నీవు వచ్చిన సంగతి వారు తప్పక వెందురు కాబట్టి మేము నీకు చెప్పినట్టు చేయుము నొక్కుబడి ఉన్న నలుగురు మనుషులు ఉన్నారు నీవు వారిని వెంటబెట్టుకొని పోయి వారితో కూడా శుద్ధి చేసుకొని వారు తల క్షౌరము చేయించుకొనుటకు వారి కయ్యడి తగులుబడి పెట్టుకొనుము అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానము నిజము కాదనియు నీవును ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుకొని చిన్నావనియూ తెలుసుకుందరు అయితే విశ్వసించిన అన్యజనులను గూర్చి వారి విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలసినదని నిర్ణయించి వారికి రాసి ఉన్నామని చెప్పిరి అంతటా పౌలు మరునాడు ఆ మనుషులను వెంటబెట్టుకొని పోయి వారితో కూడా శుద్ధి చేసుకొని దేవాలయంలో ప్రవేశించి వారిలో ప్రతి వాణి కొరకు కానుక అర్పించే వరకు శుద్ధి దినములు నెరవేర్చదుమని తెలిపాను ఏడు దినములు కావచ్చినప్పుడు ఆసియా నుండి వచ్చిన యూదులు దేవాలయంలో అతని చూచి సమూహం అంతటినీ కలవరపరిచి అతనిని బలవంతముగా పట్టుకొని ఇస్రాయేలీయులారా ఇస్రాయేలీలారా సహాయము చేయరండి ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికిని అంతటను బోధించుచున్నవాడు వీడే మరియు వీడు గ్రీసు దేశస్తులను దేవాలయంలోనికి తీసుకొని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి ఉన్నాడని కేకలు వేసిరి ఏలయనగా ఎఫ్ఎస్సీయుడైన త్రోఫీమును అతనితో కూడా పట్టణములో అంతకు ముందు వారు చూచి ఉన్నందున పౌలు దేవాలయంలోనికి అతని తీసుకొని వచ్చానని ఊహించిరి పట్టణమంతయు గలిబిలిగా ఉండెను జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చి పౌలును పట్టుకొని దేవాలయంలో నుండి అతనిని వెలుపలికి ఈడ్చిరి వెంటనే తలుపులు మూయబడెను వారతని చంపవలెనని యత్నించుచుండగా ఎరుషులే వంతయు గలిబిలిగా ఉన్నదని పటాలపుపై అధికారికి వర్తమానము వచ్చెను వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంటబెట్టుకొని వారి యొద్దకు పరిగెత్తి వచ్చెను వారు పై అధికారిని సైనికులను రానువ వారిని చూచి పౌలును కొట్టుట మానిరి పై అధికారి దగ్గరకు వచ్చి అతన్ని పట్టుకొని రెండు సంఖ్యలతో బంధించమని ఆజ్ఞాపించి ఇతడెవడు ఏమి చేశానని అడుగగా సమూహంలో కొందరిలాగు కొందరాలాగు కేకలు వేయుచున్నప్పుడు అల్లరి చేత అతడు నిజము తెలుసుకొనలేక కోటలోనికి అతన్ని తీసుకొని పొమ్మని ఆజ్ఞాపించను పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు జనులు గుంపు కూడి బలవంతము చేయుచున్నందున సైనికులు అతని మోసుకొని పోవలసి వచ్చాను ఏలయనగా వాని చంపుమని జన కేకలు వేయుచు వెంబడించను వారు పౌలును కోటలోనికి తీసుకొని పోవనై ఉండగా అతడు పై అధికారిని చూచి నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా అని అడిగాను అందుకతడు గ్రీకు భాష నీకు తెలియనా ఈ దినములకు మునుపు రాజద్రోహమునకు రేపి నరహంతకులైన నాలుగు వేల మంది మనుషులను అరణ్యమునకు వెంటబెట్టుకొని పోయిన ఐగుప్తియుడవు నీవు కావా అని అడిగాను అందుకు పౌలు నేను కిలికియాలోని తాసువాడనైన యూదుడను ఆ గొప్ప పట్టణపు పౌరుడను జనులతో మాటలాడుటకు నాకు సెలవిమ్మని వేడుకొనిచున్నానని చెప్పాను అతడు సెలవిచ్చిన తర్వాత పౌలు మెట్ల మీద నిలవబడి జనులకు చేసైగ చేశాను వారు నిశ్శబ్దముగా ఉన్నప్పుడు అతడు హెబ్రీ భాషలో ఇట్లనెను